Welcome to N nine T V Telugu news. ఎన్నికల ప్రచారంలో భాగంగా మధిర నియోజకవర్గం ముదిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామ నాగేశ్వరరావు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెప్పపాటు కూడా పోకుండా వచ్చిన కరెంట్లో ఇప్పుడెందుకు కోతలు పడుతున్నాయి? రైతు బంధు ఎటుపోయింది? రైతు బంధు కోసం పెట్టిన నిధులు ఎటుపోయాయి? కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల్లో ఇంత ఆగమైంది. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ తాత మధుసూదన్, జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజు, మాజీ ఎమ్మెల్యే కొండపాల కోటేశ్వరరావు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఇవాళ కొత్త రైలు అలైన్మెంట్ కూడా నేనే తీసుకొచ్చా. ఇవన్నీ కూడా రైల్వే గురించి చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడికి కనెక్షన్లు అంటే ఒక లక్ష యాభై వేల గ్యాస్ కనెక్షన్లు ఇంతకు ముందు నేను ఎంపీ ఉన్నప్పుడు ఇప్పించా. అందులో దగ్గర దగ్గర మీ మండలానికి మూడు వేల గ్యాస్ కనెక్షన్స్ వచ్చినాయి. నామా ముత్తయ్య గారు ట్రస్ట్ వారు కూడా చాలా చేశా. అందుకనే మీకు ఒకటే చెప్తున్నా, ఒక పక్కన నేను చేస్తే చాలా ఉన్నాయి, రెండో పక్కన మన నాయకుడు కేసీఆర్ గారు కూడా పది సంవత్సరాలలో ఏ రాష్ట్రం అభివృద్ధి చేయడంతా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండు. ఒక రైతు బిడ్డగా పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో కష్టాలు చూసినట్టు ఇంతకుముందు తెలంగాణ ఎట్టుండే, మన నాయకుడు కేసీఆర్ గారు వచ్చినాక ఎట్టుంది. కేసీఆర్ గారు వచ్చినాకనే ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టుకున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం, బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మన రైతాంగం కూడా ముందుకు వచ్చారు. మన రైతాంగం కూడా మంచి పంటలు పండించుకుంటాండే. మనం రాకముందు ముప్పై లక్షల టన్నులు పండిస్తుంటే మనం వచ్చిన తర్వాత అది మూడు కోట్ల టన్నులకి మన రైతులు పండించిందంటే మన మన అభివృద్ధికి ఆ పంటే సాక్ష్యం. ఆ విధంగా రైతాంగాన్ని కూడా ఆదుకున్నాం. అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద మోసం జరిగిపోయింది. ప్రజల్ని మోసం చేశారు. ఇది ఖచ్చితంగా కూడా చెప్తున్నా, ప్రజలకి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలే. ఆరు గ్యారంటీలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు. నిన్న కూడా ఇక్కడ రాహుల్ గాంధీ గారు చాలా బాధ అనిపించింది. రాహుల్ గాంధీ గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తాడంటే మేము అన్ని కూడా గ్యారంటీలు అన్ని కూడా అమలు చేసినామని చెప్తున్నారు.
అంచనాల కంటే మించి ఇక్కడకు విశే విచ్చేసినటువంటి మీ అందరికీ మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. నా ముందు మాట్లాడినటువంటి వాళ్ళు చాలా విషయాల్ని చెప్పారు. ఐదారు నెలలుగా మనం ఈ రాష్ట్రంలో
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకే, నామా నాగేశ్వరరావు గారి కారు గుర్తుకే. కూడా తట్టుకొని ఉదయం పూట మేము ప్రోగ్రాం పెట్టుకుంటామని చెప్పి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ముదిగొండ మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నామా నాగేశ్వరరావు గారిని ఎందుకు గెలిపించాలనే విషయం మీద చాలా మంది మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఐదు నెలల క్రితం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి మోసపూరితమైన విధానాలతో అధికారంలోకి వచ్చి నూట యాభై రోజుల తర్వాత చేతులు ఎత్తేసి ఏమి చేయలేక దేవుళ్ళను మొక్కుతా ఉన్నారు. భద్రాచలం పోయి సీతారామచంద్రుల వారి మీద ఒట్టేస్తున్నారు, కాళేశ్వరం పోయి అక్కడ శివాలయం మీద ఒట్టేస్తున్నారు, కరీంనగర్కి వెళ్ళేసి దేవుళ్ళ మీద మొక్కుతున్నారు, జోగులాంబ గద్వాలకి వెళ్ళి అక్కడ దేవుళ్ళ మీద కొట్టేస్తున్నారు. మేము అడుగుతున్న మీ హామీలు ఎవరయ్యా నెరవేర్చండి అంటే దేవుడి మీద మొక్కులేస్తున్నారు. వంద రోజుల్లో మేమిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని స్వయంగా ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అనేక టీవీ ఛానల్లో ప్రకటించాడు. ఇక్కడ ఉన్నటువంటి ముదిగొండ మండల రైతులందరికీ కూడా అడుగుతున్నా, మీ అందరికీ రెండు లక్షల రూపాయలు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ అయిందా? రెండు లక్షల రూపాయలు అడుగుతున్నాను, అయిందా? రైతు బంధు అందరికి వచ్చిందా? తులం బంగారం అందరికి వచ్చిందా? మా అక్కలందరికీ ఇరవై వందల రూపాయలు నెలకి బ్యాంక్ ఖాతాలు పడ్డాయా? పడ్డాయా? ఇంట్లో పెన్షన్ కేసీఆర్ ఇస్తున్న రెండు వేలకు బదులు నాలుగు వేలు వచ్చినాయా? మీ కాడ గతంలో ఉన్న నీళ్లు మళ్ళీ ఉన్నాయా? ఇప్పుడు చేపలు ఉన్నాయా? ఏమీ లేవు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది. వాస్తవా కాదా? ముదిగొండ ప్రజలకు బాగా తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ఆ స్తూపం, ఆ అమరవీరుల స్తూపం సజీవ సాక్షి కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి. వాస్తవా కాదా? అయ్యా, మాకు ఇంత గూడి ఉండడానికి ఇళ్ల జాగ కావాలని ఆ రోజు ఈ ముదిగొండ పేద బిడ్డలు ధర్నా చేస్తే పిట్టల్లాగా కాల్చి వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అవునా కాదా? ఇది సరిపోదని ఎన్నికలు రాగానే ఒకరి చుట్టూ ఒకళ్ళు పట్టుకొని కొట్టుకున్నారు. నేను అడుగుతున్న ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పెద్దలు భట్టి విక్రమార్క గారిని అడుగుతున్నా, మీకు ఈ జిల్లాలో క్యాండిడేట్ దొరకలేదా? భార్య నందిని గారికో, ఈ బిడ్డ ఈ ప్రాంత బిడ్డ రాయల నాగేశ్వరరావు గారికో, లేకపోతే తుమ్మల యుగంధర్ గారికో, లేకపోతే మీకు ఎవరు క్యాండిడేట్లుగా దొరకలేదా? మీకు వాళ్ళు సమర్థులు కాదా? ఎందుకు బయట నుంచి వ్యక్తిని తెచ్చి పెట్టారు?